Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం ఇది కామధేను జున్ను పౌడరు ప్యాకెట్ చాలా బాగుంటుంది. ఇది సెవెంటీ రూపీస్, హండ్రెడ్ గ్రామ్స్ది. ఈ ప్యాకెట్ పౌడరుకి ఇగోండి, ఇవి ఈ మిల్క్ రెడ్ ప్యాకెట్ బాగుంటాయి కదా, ఇందులో కొంచెం ఇది కూడా ఉంటుంది వెన్న. ఇలాంటి రెడ్ ప్యాకెట్ ఒకటి వేసుకోవాలి. ఇది ఈ జున్ను ప్యాకెట్కి, పౌడర్ ప్యాకెట్కి హండ్రెడ్ గ్రామ్స్కి ఒక హాఫ్ లీటరు పాలు వేసుకోవాలి. ఇదిగోండి, ఇందులో నేను పాలు కూడా వేసాను, పౌడర్ కూడా వేసాను. వీడియో మిస్ అయింది. ఇక అడుగున పంచదారను చూసారా, పంచదార ఒక వంద గ్రాముల వరకు వేసుకోవాలి. అంటే ఈ గ్లాస్తో గ్లాస్ పంచదార వేసాను. చూసుకొని తీపి చూసుకొని మనకు కావాలంటే ఇంక వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలు, పంచదార, షుగర్ వేసుకుంటే షుగరు, కొంతమందికి బెల్లం కావాలంటే జాగరి కావాలంటే వేసుకోండి, అది కొంచెం ఎక్కువ పడుతుంది. నూట యాభై గ్రాముల వరకు వేసుకోండి, ఎందుకంటే అది తీపి తక్కువ ఉంటుంది కదా, ఎక్కువ కొంచెం వేస్తే బాగుంటుంది. పిల్లలు బెల్లంతో తినరని నేను పంచదార వేస్తున్నాను. ఇలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలిసిపోతాయి పౌడరు పాల్లోనే. ఇలాగా పంచదార కూడా కిందనే ఉంది కదా, అది కూడా కరగాలి. ఇక చూసారు కదా, కలుపుతూ ఉంటే కరుగుతుంది. అన్నీ కలిసాయి కదా, కొంచెం స్వీట్ చూసుకుందాం. నాకు ఇంకా స్వీటు ఉండాలి. ఇందులో హాఫ్ వేస్తున్నాను. ముందు గ్లాస్ వేసాను, మళ్ళీ హాఫ్ వేసాను. అంటే నూట పాతిక గ్రాముల వరకు పడింది. ఇందులోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. కానీ దంచి ఉంచుకున్న యాలకుల పొడి. షుగరు క కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి.
పంచదార అంతా బాగా కరగాలి. ఇలాగా ఈ తప్పేల మీద ఒక మూత పెట్టి పెట్టుకున్నా కూడా జున్ను అవుతుంది. లేదు ఇంకా దేంట్లోనైనా వంపి చేయాలంటే చేసుకోవచ్చు. నాకైతే ఫుల్గా తీపి సరిపోయింది. ఎక్కువ తీపి ఉంటేనే స్వీట్వి బాగుంటాయి. నేను ఎప్పుడు జున్ను చేసినా కూడా ఇలాగా కుండలో చేస్తాను. చూసారు కదా, ఇలా చిన్న చిన్న కుండలు ఇంట్లో ఉంటే ఇది నీట్గా కడుక్కొని ఇలా పెట్టుకొని ఈ పాలు ఇందులో వేసేయండి. కొంతమంది కొంచెం మిరియాల పొడి కూడా వేస్తారు. మిరియాల పొడి ఘాటు కొంతమందికి ఇష్టం ఉండదు, అందుకని నేను వేయలేదు. మీకు నచ్చితే మీరు వేసుకోండి. యాలకుల పొడి మాత్రం వేయాలి. ఇలా పెట్టి పొయ్యి మీద పెడదాం. ఇలాగా పొయ్యి ఆన్ చేసుకొని ఇలా వాటర్ కుక్కర్లో వేసుకోండి. నల్లగా అవ్వకుండా ఉండడం కోసం నేను నిమ్మకాయ చెక్క అలాగే వేస్తాను. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇందులో ఇలా పెట్టుకోండి. ఈ ప్లేట్ పెట్టి దీని మీద మా అమ్మలు అయితే మా చిన్నప్పుడు చాలా పెద్ద పెద్ద తపేలతో చేసేవారు. ఒక ప్లేట్ పెట్టి దానికి బరువు పెట్టేవారు. అది ఉడికేటప్పుడు ప్లేట్లు వేసిపోతుందని ఇలాగా నేను చిన్న ఇలాగ వెల్లుల్లి కొట్టిన రాయి కానీ ఏదైనా ఉంటుంది కదా ఇంట్లో, అది పెట్టండి. గ్యాస్ కట్టు కొంచెం తడుపుకుందాం. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టుకొని ఇలాగా వెయిట్ పెట్టండి. ఒక నాలుగైదు విజిల్లు వచ్చాక పొయ్యి ఆఫ్ చేసుకుంటే మనకి చల్లారిన తర్వాత జున్ను రెడీ అవుతుంది. కుక్కరు చల్లారింది.
గడ్డ కొంచెం వేడిగా ఉంటుంది, ఇలా తడిగుడ్డతో తీయండి. ఏదో ఒక క్లాత్ పట్టుకొని తీయాలి. ఇప్పుడు ఒక నైఫ్ కానీ లేకపోతే ఇలాగ స్పూన్ కానీ పెట్టి ఇలా చూస్తే మనకి ఇలాగ అంటకుండా ఉండాలి. స్పూన్కి అంటకుండా ఉంటే మనకి జున్ను ఉడికినట్టే. ఇప్పుడు దీన్ని వేడివేడిగా తినాలంటే ఇలా తీసుకొని తినచ్చు కొంచెం చల్లారాక. లేదు కూల్గా తినాలి అనుకుంటే బాగా చల్లారిన తర్వాత బయటకు తీసి బాగా చల్లారి చల్లారిన తర్వాత కూల్ అవ్వాలి. ఇది అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ కూల్గా చాలా బాగుంటుంది. మీకు ఎలా తినాలన్నా జున్ను ఎలా తిన్నా సరే టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఎప్పుడు మనకి ఒరిజినల్ జున్ను పాలే దొరకాలంటే కష్టం. ఇలా లేనప్పుడు ఇలాంటి ప్యాకెట్ కొనుక్కుంటే సేమ్ టేస్ట్ అయితే ఆ జున్నులాగే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. చల్లారితే ఇంకా గట్టిగా ఉంటుంది. ఎప్పుడు మన స్పూన్కి అంటలేదో ఉడికిపోయినట్టే. నాలుగు ఐదు విజిల్లు వేసాక ఒక పది నిమిషాలు అయ్యాక చల్లారాక ఆవిరిపోయిన తర్వాత మనం విజిల్ తీయాలి. ఇది చల్లారాక మనం ముక్కలు కరెక్ట్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.